బుల్లితెర ప్రేక్షకులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కార్తీక దీపం నవవసంతం మరో 4 రోజుల్లో స్టార్ట్ అవ్వబోతోంది. మార్చి 25 రాత్రి 8 గంటలకు ప్రసారం కాబోతున్న కార్తీక దీపం పార్ట్-2 పై ప్రేక్షకులకు భారీ అంచనాలే ఉన్నాయని చెప్పాలి. అయితే కార్తీక దీపం పార్ట్-1కి 2కి ఎలాంటి సంబంధం లేదు. ఈ పార్ట్ 2 ఒక తమిళ్ సీరియల్ కి రీమేక్. తమిళ్లో సూపర్ హిట్ అయిన చెల్లమ్మ అనే సీరియల్ కి రీమేక్ గా మన తెలుగులో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటి వరకు ఏ సీరియల్ కి లేని విధంగా మార్చి 21న ప్రసాద్ ల్యాబ్స్ లో ఈ సీరియల్ కి ప్రీమియర్స్ కూడా వేస్తున్నారు. ఆ తర్వాత ప్రేమి నిరుపమతో ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం విశేషం. అయితే ఇప్పటికే రిలీజ్ అయిన పార్ట్-2 ప్రోమోస్ అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. నిరుపమ్, ప్రేమి తప్ప ఈ పార్ట్-2లో అందరూ డిఫరెంట్ యాక్టర్సే ఉన్నారు. పార్ట్-1లో ఉన్న యాక్టర్స్ ఎవరూ కనిపించడం లేదు ప్రోమోస్ లో. అయితే ఈ సీరియల్లో నిరుపమ్ కి ఒక మరదలు కూడా ఉంటుంది. సెకండ్ ప్రోమోలో ఆ క్యారెక్టర్ కి వంటలక్క కాఫీ ఇస్తుండగా చూసాం. ఆమె క్యారెక్టర్ మోనితా టైప్ లో ఉంటుందట. నిరుపమ్ కి ఆమెకి లవ్ ట్రాక్ కూడా ఉండబోతోందని సమాచారం. మరి నిరుపమ్ మరదలుగా నటిస్తున్న ఆమె ఎవరో చాలా మందికి తెలియదు. ఆమె పేరు గాయత్రి సింహాద్రి అట. గతంలో యాంకర్ గా పలు షోస్ లో కూడా కనిపించింది. ఆమెకి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ ని మీరు చూసేయండి.